గాంధీ హాస్పిటల్ను ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. నేరుగా అవుట్ పేషెంట్ వార్డుకు వెళ్లి, ఓపీలో ఉన్న పేషెంట్లతో మంత్రి మాట్లాడారు. డాక్టర్ల అటెండెన్స్ షీట్ తెప్పించుకుని పరిశీలించిన మంత్రి, ముందస్తు సమాచారం లేకుండా డ్యూటీకి గైర్హాజరైన డాక్టర్లపై చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను మంత్రి ఆదేశించడం జరిగింది. ఓపీలో ఉండాల్సిన ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు అందుబాటులో లేకపోవడంపై మంత్రి అసంతృప్తి వ్యక్తం చేశారు. షోకాజ్ నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలని సూపరింటెండెంట్, డీఎంఈ మంత్రి ఆదేశించడం జరిగింది. O P, I P, M C H, I V F, O P diagnostic services, scanning వార్డులను మంత్రి దామోదర పరిశీలించారు. ఐవీఎఫ్ సేవల్లో జాప్యంపై అసంతృప్తి వ్యక్తం చేసిన మంత్రి.
సిస్టర్, కేస్ షీట్ ఏమా? సి బెడ్స్ ఇక్కడ ఇక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఫస్ట్ యూనిట్ వాళ్ళు. Sister, case unit five doctor పిలువు.
Sir, actually.
ఏంటది?